Hi friends, welcome to Bharat Travel Vibes. British సైనికుల కంటపడకుండా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు ఆ సొరంగంలో ఉండేవారట. భద్రాద్రి సీతారాముల విగ్రహాలను ఆ సొరంగ మార్గం నుంచి తీసుకొచ్చి ఇక్కడ జలపాతంలో స్నానం చేయించి తిరిగి ఆలయానికి తీసుకువెళ్ళేవారట. ఎంతో ఆసక్తిగా ఉంది కదా. ఆ ప్రాంతం ఎక్కడ అనుకుంటున్నారా? తూర్పు మన్యంలోని రంపచోడవరం సమీపంలో ఉన్న ప్రాంతం అండి. రండి ఫ్రెండ్స్, ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ విశిష్టత ఏంటో చూసొద్దాం. రంపచోడవరం నుంచి నాలుగు కిలోమీటర్లు దాటితే ఆ ప్రాంతానికి చేరుకోవచ్చు. రంపచోడవరం ఊరు దాటగానే ఈ వాగు వస్తుంది. ఈ వాగు దాటి ఒక పావు గంట సేపు ప్రయాణం కొనసాగిస్తే మనం ఆ ప్రాంతానికి చేరుకోవచ్చు. వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. మబ్బులు అయితే భలే ఉన్నాయి. ప్లెజెంట్ వాతావరణంలో జర్నీ చేసి ఈ ఊరు చేరుకున్నాం ఫ్రెండ్స్. ఈ ఊరు పేరు రంప. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో రంప తిరుగుబాటు ఈ ప్రాంతం నుంచే చేశారని చరిత్ర చెబుతోంది. ఈ ఊర్లో సుమారు ఒక నలభై నుంచి యాభై ఇళ్ళు మాత్రమే ఉన్నాయి. చిన్న గ్రామైనా ఎంతో విశిష్టత కలిగింది ఈ గ్రామం. విశిష్టత ప్రాంతానికి దగ్గరలోకి వచ్చాం ఫ్రెండ్స్. తూర్పు కనుమల కొండల నడుమ కొండలకు ఆనుకుని ఇక్కడ కనిపిస్తుంది కదండి, అదేనండి శివాలయం.
ఇప్పుడు మనం ప్రస్తుతం రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నాం. రంపచోడవరం ఏజెన్సీలో అల్లూరి సీతారామరాజు తపస్సు చేసిన చోళుల కాలం నాటి శివాలయం వద్ద ఇప్పుడు మనం ఉన్నాం. ఏమిటి ఆ చోళుల కాలం నాటి శివాలయం విశిష్టత? అల్లూరి సీతారామరాజు తపస్సు చేసిన ప్రాంతం ఏది? రాయి రాయి పేర్చి శివలింగాన్ని ఏ విధంగా నిర్మించారు? ఎంతో పవిత్రత గల శివాలయం వద్ద విశిష్టత, ఆ విగ్రహాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఒక బోర్డు ఉంది, పన్నెండవ శతాబ్దం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం అని చెప్పి. పన్నెండవ శతాబ్దం నాటి ఆలయం వద్ద ఇప్పుడు ప్రస్తుతం మనం ఆ రాళ్ళు ఎలా ఉన్నాయి, ఆ రాళ్ళ మధ్యలో ఆ శివలింగం ఏ విధంగా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం.
అది కవులు నన్నయ్య తిక్కన నాటి కాలం పన్నెండవ దశాబ్దంలో ఈ ఈ ప్రాంతాన్ని చోళరాజులు పరిపాలించేవారట. ఆ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. పూర్వపు నిర్మాణాలకు ఈ ఆలయం ఓ మచ్చుతునకని చెప్పవచ్చు. చూస్తున్నాం కదా, రాయి రాయి పేర్చి ఎంత అద్భుతంగా ఇన్నాళ్ళు వందల సంవత్సరాలైనా ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఎలా ఉందంటే నాటి శిల్పకళా వైభవానికి తార్కాణంగా ఈ ఆలయం నిలుస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు కదా.
కార్తీక మాసం అంతా ఇక్కడ విశేష పూజలు నిర్వహిస్తారు. అందున శివరాత్రి నాడైతే ఇంకా జాగరణ ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈ ప్రాంతంలో జరుగుతాయి.
స్వయంగా అల్లూరి సీతారామరాజు ఇక్కడ తపస్సు చేసిన ప్రాంతంలో ఇప్పుడు మనం ఉన్నాం. చూస్తున్నారు కదండి, ఈ రాళ్ళు రాయి రాయి తెచ్చి వందల ఏళ్ల క్రితం శివయ్యను ఇక్కడ ఆరాధించే తీరు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ రాయి రాయి రప్ప ఎంత అద్భుతంగా శివాలయం శివయ్య గర్భాలయం నిర్మాణం జరిగిందో మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. శివయ్య సన్నిధికి చేరుకున్నాం. రాయి రాయి మధ్యలో రెండు వేల సంవత్సరాల క్రితం వెలసిన శివయ్య వద్ద ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాం. ఆ శివయ్యను ఆరాధించే క్రమంలో ఈ ప్రాంతంలో ఎంతో ప్రత్యేకత సంతరించుకున్నదని చెప్పొచ్చు. చోళుల కాలం నాటి ఈ శివాలయాన్ని ప్రస్తుతం మనం దర్శించి హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో, పిల్లా పాపలతో సుఖంగా ఉండండి. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్య ప్రాప్తిరస్తు, వ్యాపార వృద్ధిరస్తు.
ఆ ఆలయాన్ని సంరక్షిస్తున్న వంశీకులు మనతో ఉన్నారు. ఆమె మాటలో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
మాకు ఇప్పుడు ఇది రంపచోడవరం అల్లూరి సీతారామరాజు గారి జిల్లా అయిపోయిందండి. తూర్పు గోదావరి జిల్లా పోయి అల్లూరి సీతారామరాజు గారి జిల్లాలో రంపచోడవరం అనే మండలం ఉంది. ఆ రంపచోడవరం మండలానికి మూడు కిలోమీటర్ల దూరంలో రంప అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలోనూ పన్నెండో శతాబ్దంలో వెలసిన మల్లికార్జున స్వామి ఉన్నాడు. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ఇక్కడ గుడి కట్టి లేదండి, రాయి మీద రాయి పెట్టి పేర్చినట్టుగానే ఉంటుంది. ఎన్ని రాళ్ళైనా రాయి మీద పెట్టి పిల్లలు ఆడుకుంటే ఉన్నట్టుగా రాయి మీద రాయి రాయి మీద రాయి పెట్టే ఉంటుందండి. ఇసుక కానీ మట్టి కానీ సిమెంట్ కానీ ఏమి దీంట్లో మనకి కనిపించదు. ఇక్కడ పరమాత్ముడు పన్నెండో శతాబ్దంలో వెలసిన భగవంతుడు అండి. ఈ పరమాత్ముడికి అప్పుడప్పుడు తాచుపాము, నిజమైన తాచుపాము చుట్టుకుని దర్శనమిస్తుంది మనకి ఎన్నోసార్లు. పరమాత్ముడు కూడా అభిషేకం చేస్తుంటే సాక్షాత్తు కనిపించేస్తున్నాడు అండి. ఈ మధ్య మరీ బాగా కనిపిస్తున్నాడు. ఇక్కడ ఎక్కడి ఎక్కడి నుంచో వచ్చి పరమాత్ముడికి అభిషేకాలు చేసుకుంటారండి. ఇక్కడ పంతులు గారు లేకపోయినా ఎవరి చేత్తో వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు. అందుకో కొంత వచ్చేస్తారండి ఎక్కడెక్కడి నుంచో జనము.
ఇక్కడ కార్తీక మాసంలోనూ మహర్నాస రుద్రాభిషేకాలు, రుద్రాభిషేకాలు, ఏకాదశి రుద్రాభిషేకాలు, సహస్రాభిషేక రుద్రాభిషేకాలు చాలా గొప్పగా జరుగుతాయండి. మా అబ్బాయి వచ్చి చేయిస్తాడు. కార్తీక మాసం నెల కూడా దీపారాధనలు రోజుకి రెండు వందల పదహారు దీపారాధనలు దీపారాధనలతోటి అభిషేకాలతోటి పొద్దున్న తెల్లగారుతో వస్తే సాయంత్రం ఎనిమిది తొమ్మిది అయ్యే వరకు జనం వస్తూనే ఉంటారండి. రోజు ప్రసాదం పంచి పెడతాం మేము భక్తులకి. ఇక్కడ శివరాత్రికి చాలా అద్భుతంగా జరుగుతుందండి. మా ఉత్సవ విగ్రహాలు చోడారం పోలీస్ స్టేషన్లో ఉన్నాయండి. రేపు శివరాత్రి అనగా ఊరేగిస్తూ తీసుకొస్తారు ఇక్కడికి. ఇక్కడ భక్తుల దర్శనార్థం ఇక్కడే ఉంచి రాత్రి పన్నెండు అయ్యాక ఇక్కడి నుంచి ఓ కిలోమీటర్ దూరం అండి, పైన ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయం దగ్గరికి తీసుకెడతారు పల్లకీలో ఊరేగిస్తూ పోలీసు బందోబస్తీతోటి. అక్కడ ఆ జలపాతంలో స్నానం చేయించేసేసి ఆ గుడిలోను అక్కడ కూడా ఆలయం ఉందండి. అక్కడ మల్లికార్జున స్వామి, విఘ్నేశ్వరుడు, ఒక రాయి మీద రామచంద్రమూర్తి పట్టాభిషేకము, అమ్మవారు, నాగశిలలు ఉన్నాయి. దాని వెనకాతల సొరంగం ఉందండి. ఆ ఇవన్నీ మనకు అక్కడ దర్శనమిస్తాయి. ఆ సొరంగము ఓ తొమ్మిది పది గజాల లోపల పెడితే పెద్ద ఖాళీ స్థలం ఉందట. అక్కడ అల్లూరి సీతారామరాజు గారు దాక్కునేవారట. ఆ అల్లూరి సీతారామరాజు గారు అక్కడ అమ్మవారికి అర్చన చేసి, కాళికా అమ్మవారికి ఆ గృహలో ఉందిటండి కాళికా అమ్మవారు, ఆవిడకి అర్చన చేసి తెల్లవారుజామున ఇక్కడికి వచ్చి ఇక్కడ అభిషేకాలు చేసుకుని ఊళ్ళోకి వెళ్ళి వాళ్ళ బాగోగులు అడిగి వెళ్ళి అక్కడే దాక్కునేవాటండి అల్లూరి సీతారామరాజు గారు. రాత్రి ఏడున్నర ఎనిమిదింటికి కళ్యాణం అవుతుంది. పార్వతీ కళ్యాణం. రెండు గుళ్ళకి మయంగా పెద్ద కళ్యాణ మండపం కట్టేస్తారండి. ఆ కళ్యాణం అయిపోయాక చాలా మంది పీటల మీద కూర్చుంటారండి జంటలు. ఆ కళ్యాణం అయిపోయాక రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ అభిషేకం జరుగుతుంది చితాభస్మంతో. కాశీ నుంచి మాకు చితాభస్మం వస్తుందండి, నేపాల్ నుంచి రుద్రాక్షలు వస్తాయి. అది అయిపోతు అది అయిపోతుంది. అయిపోయాక చాలా గొప్పగా ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం మూలాన్ని కొండాళ్ళ పాటలతోటి, కోయి డప్పులతోటి చాలా అద్భుతంగా అన్నదానాలతోటి బాగా జరుగుతుందండి.
వందల సంవత్సరాల క్రితం రాయి రాయి పేర్చి ఇటీవల కాలంలో కట్టినవే శిథిలం అవుతుంటాయి.
కూలిపోతున్నాయి.
ఈ రాయి రాయి పేర్చి చెక్కు చెదరకుండా ఉండడానికి
దేవతలు కట్టిన గుడి అది నాన్న, అది మానవులు కట్టింది కాదు కదా. వెనకాతలు ఇంకా నిధులు ఉన్నాయని తవ్వేశారు. తవ్వేసిన మూలాన ఆలయం అలా అయిపోయిందండి. ఈ ఆలయం పైన కూడా నిధులున్నాయని తవ్వేసి లింగాకారాన్ని విరిచేశారు. మా నాన్నగారు సిమెంట్ పెట్టి అతుకు పెట్టించారు. ఇక్కడ అప్పుడు మా చిన్నతనంలోనూ ఇక్కడ అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పెడితే బాగుండునంటే రాజమండ్రి నుంచి ఓ రాజుగారు వస్తే ఆయనకి చెప్తే ఆయన ఇక్కడ విగ్రహం పెట్టించాడండి. ఆ విగ్రహ ప్రతిష్టకి నాలుగు వందల మంది పైన వచ్చారండి.
వేల సంవత్సరాల క్రితం నాటి శివయ్యను దర్శించారు కదా. ఆ వీడియోకు లైక్, కుదిరితే కామెంట్ చేయండి, షేర్ చేయడం తప్పకుండా మర్చిపోవద్దు. అంతకుముందు ఎవరన్నా కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.